జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ వడ్రంగి వీధిలో గల పురాతన ఆంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం అందరికీ అన్నప్రసాదం అందించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి కంచర్ల గంగాచారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో భక్తుల సహకారంతో ఆనవాయితీగా జరిగే ఈ వ్రత మహోత్సవంలో ఈరోజు పదమూడు జంటలు పూజలో కూర్చుండగా అధిక సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ పురాతన ఆలయంలో కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అందుకనే అందరూ ఆలయాన్ని దర్శించి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు కావాలని పూజారి కోరారు.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఆ అక్షంతలు గంధం వేసి నమస్కారం పెట్టండి. గణపతి మీద గణపతి మీద అక్షంతలు వేసి నమస్కారం పెట్టండి. సరే, గణపతి హారతి చూపించండి. కర్పూరం పిల్లలు ఉంటే ముట్టించండి, లేకపోతే హారతి చూపించండి. ఓం సాజ్యం త్రివర్ణ సంయుక్తం వసిన యోజితం ప్రియం గృహమంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకోద్ధారిణ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం శ్రీ గణరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణదక్షాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజనానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హిరంబాయ నమః. ఓం సరస్వతి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ కుమార గురువే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్ప పూజయామి. పుష్పం సమర్ప.
ఫలితము ఈ గణపతి దేవుణ్ణి కొలిచే భాగ్యము, ఈ పార్వతీ పుత్రుణ్ణి కొలిచే భాగ్యము. శరణు శరణు శరణం.
జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని సనాతన పురాతన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు బ్రహ్మాండంగా జరిగినవి. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క మొక్కులు తీసుకొని స్వామి యొక్క రమాకాంత సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతంలో సహస్ర దీపాలంకరణ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళ కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఆంజనేయ స్వామికి వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు. ఈ సందర్భంగా ఈ ఆంజనేయ స్వామి దేవాలయానికి భక్తులందరూ వచ్చి ఆలయంను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.